వికారాబాద్ జిల్లా Tandur మండలం బెల్కటూరు గ్రామానికి చెందిన అక్షిత, సురేష్లు చిన్నతనం నుంచి ఒకరినొకరు ప్రేమించుకున్నారు. వీరు పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అయితే ఇరు కుటుంబాల పెద్దలు వీరి ప్రేమను అంగీకరించలేదు. పెద్దలు వీరి ప్రేమను నిరాకరించి అక్షితకు కర్ణాటకకు చెందిన యువకుడితో పెళ్లి చేశారు. పెళ్లైన తర్వాత కూడా సురేష్ అక్షతకు ఫోన్స్ చేస్తూనే ఉన్నాడు. భార్య ఫోన్ కాల్ చూసిన అక్షత భర్తకు అనుమానం వచ్చి ఆరా తీయగా పెళ్లికి ముందు తన భార్యకు సురేష్తో ఉన్న ప్రేమాయణం గురించి తెలిసింది. ఈ మధ్యకాలంలో ప్రియుడితో కలిసి భార్యలు భర్తలను చంపుతున్నారన్న వార్తలు విన్న ఆ భర్త తనను కూడా చంపేస్తుందేమోనన్న భయంతో పెద్దల సమక్షంలో అక్షతతో విడాకులు తీసుకున్నాడు. భర్త వదిలేయడంతో అక్షత తిరిగి బెల్కటూరు గ్రామానికి వచ్చింది. ఈ సమయంలో నేనున్నాను అంటూ సురేష్ మళ్లీ అక్షతకు దగ్గరయ్యాడు. ఆపదలో ఉన్న ఆమెకు అండగా నిలుస్తానని మాయమాటలు చెప్పి శారీరకంగా వాడుకున్నాడని ఆరోపణలున్నాయి. అయితే పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు సురేష్ మొహం తిప్పేసుకుని తనను మోసం చేశాడని గ్రహించిన అక్షిత మోసపోయినట్లు భావించి పోలీసులను ఆశ్రయించింది. అక్షిత ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రేమ పేరుతో దగ్గరై మోసం చేసిన సురేష్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ సంఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.